ఈరోజు తెలుగుదేశం పార్టీ కా మీటింగు విస్తృత సమావేశం ఎయిటీ ఫీట్ రోడ్ సూర్యానగర్ రోడ్లోని ఎయిటీ ఫీట్ రోడ్లో ఎస్ఆర్ గ్రాండ్లో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ మంత్రి కాలవ శ్రీనివాసులు గారు, పిఎస్సి చైర్మన్ పయ్యావుల కేశవ్ గారు, కళ్యాణదుర్గం టీడీపీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు, దగ్గుబాటి వెంకట వెంకటేశ్వర ప్రసాద్ గారు, తర్వాత సింగనమల టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణి గారు వచ్చారు. అయితే ఈరోజు బండారు శ్రావణి గారు వాళ్ళ వర్గీయులు, నేను బండారు బండారు శ్రావణి గారితో డిస్కస్ చేస్తుంటే వాళ్ళ వర్గీయులు వెళ్ళాలని నాపై నాపై దాడి చేయడానికి ప్రయత్నించారు. ఫస్ట్ నేను వాళ్ళు బండారు శ్రావణి వర్గీయులు నువ్వు వాళ్ళు నన్ను ఆమెతో మాట్లాడుతుంటే తోసివేశారు. తిరిగి తిరిగి వస్తుంటే నన్ను వారు కాలర్ పట్టుకొని ఒక నారాయణ బండారు శ్రావణి వాళ్ళ వర్గీయుడు నారాయణ స్వామి అనే వ్యక్తి, ఆమె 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 అనుచరులు ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కలిసి నాపై దాడి చేసి నన్ను అద్దాలు పగ నా కంటద్దాలు పగలగొట్టి నా నాకు కాళ్ళతో దాడి చేశారు. ఇది ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో చాలా అన్యాయం. భారతదేశంలో విలేకరులకు రక్షణ లేకపోతే ఫోర్త్ ఎస్టేట్ ఇది. ఈ వాళ్ళకే రక్షణ లేకపోతే ఇంకెలా బతుకుతాం మేము? ఇటీవల గతంలో కూడా ఎన్నో దాడులు జరిగాయి. ఒక ఆయన గోరంట్లలో నూట యాభై కోట్లతో దాడి చేశారు. అతని పైన వాళ్ళు దాడి చేస్తే వారిపైన ఎటువంటి కేసులు పెట్టలేదు. బాబు ఈరోజు గోరంట్ల ఈశ్వర్ అనే వ్యక్తి, ఈ వార్త అనే వ్యక్తి, ఆయన కూడా ఇంట్లో ఈ వార్త పేపర్కు అధినేతగా ఉంటూ ఆయన నూట యాభై కుట్లు పడి ఆరోగ్యం బాగాలేక ఇప్పుడు కూడా నా ఆరు సంవత్సరం ఆరు నెలల నుంచి బెస్ట్ బెడ్ రెస్ట్ తీసుకుంటున్నారు. ఇలా నేను ప్రస్తుతం తెలుగు ప్రభ బ్యూరో ఇన్ఛార్జ్గా అనంతపురంకు పనిచేస్తున్నాను. అనంతపురం జిల్లాలో అంత అన్ని చోట్ల వార్తలు రాస్తుంటాను. అటువంటప్పుడు నాకు బీసీ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని బండారు శ్రావణి వర్గీయులు దాడి చేయడం అమానుషం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
దాడి చేసిన వారిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. కంప్లైంట్ ఫోర్త్ పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది.
కేసు నమోదు చేసుకున్నారు వాళ్ళు?
కేసు నమోదు చేశారు.
దెబ్బలు ఏమన్నా తగిలే?
దెబ్బలేం కంటెద్దాలు ఒకటి పన్నాయి, దెబ్బలేం తగలేదు. నాపై కాళ్ళతో దాడి చేశారు.
మీకు వారికి ఏమైనా పాత కక్షలు ఏమైనా ఉన్నాయా?
గతంలో రెండు సంవత్సరాల క్రితం అగ్రవర్ణాలతో వాళ్ళు బండారు శ్రావణి ఇంటికి వెళితే గత రెండు సంవ రెండు సంవత్సరాల క్రితం నాకు అగ్రవర్ణాలతో ఆమె ఇష్టానుసారం పదజాలంతో తిట్టివేస్తూ నన్ను నానా దుర్భాషలాడారు. దీంతో నేను మానసికంగా ఎంతో కృంగిపోయాను. అటువంటి వారు కాబట్టి వారి వర్గీయులపై ఆమెపై తగిన చర్యలు వెంటనే తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
Right, okay.